ఓం శ్రీ గురుభ్యో నమః. తులారాశి వారి ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై నాలుగు మాస ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. తులారాశి చిత్త మూడు నాలుగు పాదాలు, స్వాతి విశాఖ ఒకటి రెండు మూడు పాదాల వారికి ఈ నెలలో మానసిక ధైర్యంతో కొన్ని వ్యవహారాలలో ముందుకు సాగుతారు. వృత్తి ఉద్యోగాలలో అధికారులతో ఉన్నటువంటి సమస్యలు పరిష్కారమవుతాయి. కోర్టు సంబంధిత వివాదాల నుండి బయటపడతారు. ఈ రాశి వారికి ఈ మాసం అనుకూలంగా ఉన్నది. ముఖ్యమైన పనులు సకాలంలో పూర్తి చేస్తారు. ఆర్థికంగా ఇబ్బంది ఉన్నప్పటికీ అవసరానికి ధనం అందుతుంది. చాలా కాలంగా బాధిస్తున్నటువంటి అనారోగ్యాలను నుండి ఉపశమనం లభిస్తుంది. నూతన వస్త్ర ఆభరణాలు కొనుగోలు చేస్తారు. నూతన వ్యాపార ప్రారంభానికి మిత్రుల నుండి పెట్టుబడులు అందుతాయి. విద్యార్థులకు పరీక్షా ఫలితాలు ఉత్సాహాన్నిస్తాయి. నిరుద్యోగులకు ఉద్యోగం యోగం ఉన్నది. ధనపరంగా మధ్యవర్తిత్వం చేయడం మంచిది కాదు. అనుకూలమైన శుభ ఫలితాల కొరకు నవగ్రహ స్తోత్రం పాటించాలి. పశు పక్ష్యాదులకు త్రాగడానికి నీళ్లను ఏర్పాటు చేయండి, శుభం కలుగుతుంది. ధన్యవాదాలు.